రైతు సోదరులకి నమస్కారం. ప్రస్తుతం మనం చూస్తున్న పత్తి పంట సూర్యాపేట జిల్లా, మెల్లచేరు మండలం, రామాపురం గ్రామానికి చెందిన వెంకటేశ్వరరావు గారి పంట. మందు వాడకముందు ఈ పంట పరిస్థితి ఇలా ఉండేది. వెంకటేశ్వరరావు గారు జనరిక్ క్రాప్ సైన్స్ వారి సూపర్ కింగ్ ప్లస్ జెనెక్సెల్ మందులను ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకుని వాడారు. ఈ మందులు తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, పిండి నల్లి, తామర పురుగు, పచ్చపురుగు వంటి పెస్ట్ను నియంత్రించడానికి, అలాగే పంట ఎదుగుదలకు ఉపయోగపడతాయి. ఫలితంగా మొక్కలు ఆరోగ్యంగా ఎదిగి, ఆకులు పచ్చగా మారి, పంటలో మంచి అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఈ అద్భుత ఫలితాన్ని మీరు స్వయంగా ఈ వీడియోలో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.